హలో అందరికీ, welcome back to our channel. నేను మీ నవ్య. ఈరోజు మన కిచెన్లో చేయబోతున్న రెసిపీ వచ్చేసి పాలకూర ఉల్లికారం అండి. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. దానికోసం అయితే ఒక 2 కట్టల పాలకూర కడిగి ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఒక 2 పెద్ద ఉల్లిపాయలు ఇలా కట్ చేసుకొని పెట్టేసుకున్నాను. ఒక 10 నుంచి 15 వరకు ఎల్లిపాయలు, 2 టేబుల్ స్పూన్ల వరకు కారం. ఇప్పుడు ఒక మిక్సర్ జార్ తీసేసుకొని ముందుగా దాంట్లోకి ఉల్లిపాయ ముక్కల్ని వేసేసుకోవాలి. అలాగే వెల్లిపాయల్ని కూడా వేసేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల వరకు కారం. మీరు కారం ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువ కూడా వేసేసుకోవచ్చు. టేస్ట్కి తగినంత సాల్ట్ని వేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా మిక్సీ పట్టేసుకోవాలి. కొంచెం బరకగా మిక్సీ పట్టేసుకోవాలి. స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని దాంట్లోకి ఒక 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ఎండుమిర్చీలను కూడా వేసేసుకోవాలి. ఒక 4-5 ఎండుమిర్చీలను వేసేసుకోవాలి. అలాగే ఇందాక మనం మిక్సీ పట్టి పెట్టుకున్న ఉల్లికారంని కూడా వేసేసుకోవాలి. ఇది మంచిగా సిమ్లో పెట్టుకొని చాలాసేపు ఫ్రై చేసుకోవాలి.
ఆయిల్ పైకి వచ్చేంతవరకు నెమ్మదిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మూతను పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఆయిల్ పైకి వచ్చేంతవరకు ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపును వేసేసుకోవాలి. ఒక 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ని కూడా వేసేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పాలకూరని దీంట్లో వేసేసుకోవాలి. మూతను పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ అలా ఉడికించుకోవాలి. 5 మినిట్స్ తర్వాత అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇంతేనండి, మన పాలకూర ఉల్లికారం అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని వేడివేడి అన్నంలోకి వేసుకొని తిన్నారంటే చాలా చాలా బాగుంటుందండి టేస్ట్.
అలాగే ఈరోజు బెండకాయ ఫ్రై అండి. అలాగే దొండకాయ ఫ్రై. బెండకాయ దొండకాయ నువ్వు నా గుండెకాయ అన్నట్టుగా ఉంది ఈరోజు కర్రీ. చాలా బాగుందండి టేస్ట్ అయితే. ఈ పాలకూర ఉల్లికారం తోడుగా వీటిని కూడా అంచుకు పెట్టుకొని తిన్నారంటే సూపర్ టేస్ట్ అండి. చాలా చాలా బాగుంటుంది. వావ్, సూపర్ టేస్ట్ అండి. ఇంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching.